అందరం కూడా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం. సో పల్లెటూరుకి ఆ, మనకి పట్టుకొమ్మలు అనుకోవాలి. సో ఊరిలో చూస్తుంటే సంక్రాంతి చాలా, అంటే మన టౌన్స్ కంటే కూడా పల్లెటూరులో బాగా చేస్తారు. సో ఇంకా మంగళగిరిలో ఇంకా ఆ వాతావరణం ఉంది. చిన్నప్పటి నుంచి మేము ఈ సరౌండింగ్స్లో పెరిగిన అమ్మాయిని, అదే చెప్తున్నాను ఇప్పుడే. మీ పక్కనే ఉన్న పెదపరిమి గ్రామం నుంచి వచ్చాను నేను. సో ఆ, అక్కడి నుంచి చిన్నప్పుడు మాకు యాక్సెస్ చాలా తక్ ఎక్కువగా ఉండేది మంగళగిరికి. ఏదైనా కూడా చాలా ఈజీగా వచ్చేసేవాళ్ళం పక్క రోడ్లోంచి. ఇందాక కూడా అదే చెప్పాను, మా ఊరు నుంచి మీ ఊరికి చాలా చ తక్కువ టైంలో రాగలనండి నేను అని. చాలా హ్యాపీగా అనిపిస్తోంది ఈరోజు మీ ముందు ఇలా నిలబడటం. నేను ఆ, నేను రోటరీలో ఆ, గత కొన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మీ ముందు కూడా ఈ సంవత్సరము నెక్స్ట్ ఇయర్ మీ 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 క్లబ్కి మళ్ళా డిస్టిక్గా డివైజీగా వర్క్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. మంగళగిరి క్లబ్ ఎప్పుడు చూస్తున్నా కూడా నాకు చాలా ముచ్చటేస్తుంది. మాకు డిస్టిక్లో త్రీ వన్ ఫైవ్ జీరోలో చాలా బేబీ అంటే ఆ, చ- కానీ ఒక ముద్దు బిడ్డ అని చెప్పుకోవాలి. త్రీ వన్ ఫైవ్ జీరోకి ముప్పై మందితో స్టార్ట్ చేసి ఈరోజు వంద మందిని దాటి, సో డిస్టిక్లో త్రీ వన్ ఫైవ్ జీరో అంటే తెలంగాణ మొత్తం, అంటే గుంటూరు, ప్రకాశం, ఈ మొత్తం ప్లేసెస్లో కల్లి కూడా చాలా మంచి ఈవెంట్స్. అంటే ఒక పెద్ద ఈవెంట్ చేశారు అంటే ఇది గుంటూరు, మన ఆంధ్ర వైపు చూసుకుంటే గుంటూరు మంగళగిరి అయి ఉంటుందా అని అందరు ఫీల్ అయ్యే విధంగా చాలా పెద్ద ఈవెంట్స్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లోకి చాలా వేసేసుకుంటున్నారు వాళ్ళ జాబితాలోకి. What ever it may be, మొన్న రీసెంట్లీ చూసినట్టయితే కూడా వికలాంగులకి ఏదైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి చేతులు ఇచ్చున్నారు. సో ఇంకా చాలా మంచి ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు. మీకు కనుక మంగళగిరిలో చూస్తే చే- తోపుడు బండ్లు కనిపిస్తాయి. సో ఆ బండ్లకి కూడా లాస్ట్ టైం మేము ఈవెంట్ చేస్తున్నాం, చాలా పెద్ద ఈవెంట్ చేస్తున్నాం. మీకు రోడ్ల మీద రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి సౌజన్యంతో అని రాసుంటారు. అలానే వీల్ చైర్స్ ఇచ్చున్నారు కదండి, వీల్ చైర్స్ వీల్ చైర్స్ ఇచ్చున్నారు. ఎవరైతే నడవలేని వాళ్ళకి వీల్ చైర్స్ ఇచ్చున్నారు. అలాగా చాలా ఈవెంట్స్. మా గుంటూరు బస్ స్టాండ్లోన మీరు పాల ఇది పె- మంగళగిరి బస్ స్టాండ్లో మదర్కి ఫీడింగ్కి అంటే ఎక్కడికి ఎలా ఇబ్బంది పడకుండా స్త్రీల గురించి ఎంత బాగా ఆలోచిస్తున్నారో వాళ్ళు ఆలోచించండి. పిల్లల్ని పాలు తాపడానికి అక్కడ పెద్ద అందరు గ్రూప్లో ఉంటే ఇబ్బంది పడతారని ఒక చిన్న రూమ్ని వాళ్ళు కట్టించున్నారు. సో ఎంత మంచి ఈవెంట్స్ చేస్తున్నారు అంటే డెఫినెట్లీ ఇది మీ అందరి సహకారం, వాళ్ళ ఇది స- వాళ్ళ ఆ, తోడ్పాటు కూడా. సో ఇక నుంచి చాలా మంచి ఈవెంట్లు రోటరీ క్లబ్ వాళ్ళకి కావాలని ఆ, ఆ, చేయాలని ఆశిస్తున్నాను.